Welcome to TJ 9 News.
దానికి ఇది కాకుండా ఈ ఎఫ్సిఐకి డెలివరీకి ముందుకు రావడం లేదని, I think that needs to be sorted. ఇది ప్యూర్లీ ఇంప్లిమెంటేషన్ ఇష్యూ. అంటే ఎఫ్సిఐలో మీరు సార్టెక్స్ కూడా అవసరం లేదు. సో ఈ బ్రోకెన్ పర్సంటేజ్ కానీ ఇవన్నీ, ఎందుకంటే ఎఫ్సిఐకి మనం డెలివర్ చేస్తేనే గవర్నమెంట్కి కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ వస్తుంది. So I think that needs to be taken care. అది దానికి 30% మాకు ఇచ్చారు, అలాంటి మనం అలా మనం అనుకోకుండా ఏదైతే టార్గెట్ ఇచ్చారో దాని ప్రకారం మనం ముందుకు పోవాలి.
గౌరవ శాసనసభ్యులు కోనసీమ 80,000 అదనంగా మెట్రిక్ టన్నులు పెంచుతామండి. 80,000 మెట్రిక్ టన్స్. ఓకేనా? 80,000లో మీకు ఒక్క నిమిషం వినండి, వినండి, ఒక్క నిమిషం. ఇందులో మీరు 45,000 మీరు బోండాలు తీసుకోండి, బాయిల్ రైస్. 35,000 మీరు రా రైస్ తీసుకోండి.
సార్, రా రైస్ అయితే
రా రైస్ ఇంకా పెండింగ్ ఉంది మీ దగ్గర, లెక్కలు చూసుకోండి ఒకసారి.
అంటే ఎక్కడ అవసరం బట్టి అడ్జస్ట్మెంట్ చూడాలి సార్.
ఉంది మీ దగ్గర పెండింగ్ ఉంది. ఓకే ఓకే, లేదు సార్, నన్ను అందరికన్నా ముందు ఫోన్ చేసి సత్యానందరావు గారు నాకు తెలుసు. సో ఓకే, దీనికి ఫైనలైజ్ చేద్దాం ప్రస్తుతానికి. జేసీ గారు, 50,000 raw, 30,000 boiled rice. ఓకేనా? ఇది ఫ్రీజ్ చేద్దాం. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి బ్యాంక్ గ్యారంటీల విషయంలో మీరు 1:2 అనేది పాటిస్తున్నప్పుడు మిల్లర్లకి కూడా ఒక బాధ్యత ఉందండి. అది మీరు ప్రభుత్వం అన్నాక నేను పదే పదే చెప్తున్నాను, ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, మీరు ప్రభుత్వానికి మీరు వారధులుగా మీరు మిగలాలి. మేము వ్యవస్థలోకి వచ్చి మేము కాంపిటేటివ్గా మేము వ్యాపారం చేయడం లేదు. మేము ప్రైస్ ఇంటర్వెన్షన్ చేస్తాం, మేము రైతాంగాన్ని ఆదుకుంటాం, రైతాంగానికి ఆ భరోసా కల్పించే బాధ్యత మాది. అకాల వర్షాలు వచ్చినాయి ఇప్పుడు సడన్గా, తడిచిపోయిన ధాన్యం కొనుగోలు చేయాలి, డిస్కలర్డ్ ధాన్యం కొనుగోలు చేయాలి. ఇటువంటి అంశాలపైన ప్రభుత్వం ఇంటర్వెన్షన్ చేస్తుంది. కానీ ప్రతి బస్తా గురించి మనం మాట్లాడుకుంటూ కూర్చుంటే అది కరెక్ట్ కాదు. సో దయచేసి ఈ మీటింగ్ చివరిలో నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఈ బ్యాంక్ గ్యారంటీ మనం పెంచినందుకు 1:2 చేసినందుకు ఆల్రెడీ 280 క్రోర్స్ ఉంది కాబట్టి ఈ 280 క్రోర్స్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించి కోనసీమలో దయచేసి ఇంకొక సమస్య రాకుండా మీరు 80,000 మెట్రిక్ టన్స్ అడిషనల్ టార్గెట్ని 50,000 రా రైస్కి, 30,000 బాయిల్డ్ రైస్కి మీరు ఉపయోగించుకుని, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే, టార్గెట్ కంప్లీట్ అయ్యే స్టేజ్కి మీకు ఇబ్బంది ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. అవసరమైనప్పుడు ఇంకొక 20,000 మెట్రిక్ టన్నులు మీకు పెంచి మీరు కోరిన లక్ష వరకు మనం తీసుకుంటాం. ఓకేనా? కానీ దీంట్లో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేస్తారు?
దీంట్లో నేను అండర్లైన్ చేసి చెప్తున్నాను, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, పొరపాటు జరగకూడదు. అది మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ లోకల్గా మీరు ఒత్తిళ్ళు తీసుకొచ్చి పొరపాటు చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము చేయగలిగిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాం ప్రస్తుతం. దాన్ని మీరు దయచేసి గమనించి మీరు మనస్ఫూర్తిగా సహకరిస్తారని నేను కోరుతున్నాను.
సార్ సార్ ఇచ్చేటప్పుడు క్వాలిటీ ఇచ్చేటప్పుడు మాత్రం ఆ జిల్లా ఆ నియోజకవర్గాన్ని ఏమైనా కొంచెం యావరేజ్ చేసుకుని అది ఎలా చేసుకున్నా అంటే అది ఇబ్బంది లేకుండా చేయమన్నాను.
నేను జేసీ గారితో ఆల్రెడీ మాట్లాడానండి. 34% అని మీరు అనుకుంటున్నారు, కానీ ఆర్ఎస్కే బేస్డే మన అలొకేషన్స్ ఉంటాయి. ఆర్ఎస్కే బేస్డే చేస్తారు జేసీ గారు.
ఆర్ఎస్కే బేస్డ్లోనే యావరేజ్ 30 కాడికి వస్తుంది. మా కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని ఆర్ఎస్కేలో ప్లాట్లు చేస్తే 30,000 అబౌ వచ్చింది. అంటే 31% వచ్చింది.
ప్రొక్యూర్మెంట్ విధానం చూసుకుని మనం మార్చుకోగలం.
అంటే మిల్లర్స్ అవుట్ సైడ్ కూడా పర్చేజెస్ ఇప్పుడు మీరు ఎలా 1:2 ఇచ్చారు కాబట్టి అవుట్ సైడ్ కూడా కొంచెం పర్చేస్ అనేది ఎక్కువ పుష్ చేస్తే బాగుంటుంది. అది ఎంత పర్చేజ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అది వాళ్ళు మరి అధికారులు మిల్లర్
అది మీ చేతుల్లో ఉంది. అయ్యా, అది మీ చేతిలో ఉంది,
ఎక్స్పోర్ట్ పెంచమండి సార్,
మేము ఎలాగ మిల్లర్స్ రిక్వెస్ట్
మీ చేతిలో ఉంది. మీరు వాళ్ళతో మాట్లాడి మీరు క్షేత్రస్థాయిలో అది చేపించండి.
పెంచమండి సార్. సార్ ఎక్స్పోర్టర్స్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఆ సపోర్ట్ ఇవ్వాలి మిల్లర్స్ అనేది మన సైడ్ నుంచి ఇవ్వాలి సార్.
వాళ్ళే 3070 ఇస్తున్నారు సార్. 3070 దాంట్లో 100 రూపాయలు కిరాయి పోతుందండి.
మరి చెప్పు మిల్లర్ ఈ ప్రాబ్లం
సార్ ఇక్కడ ఎక్స్పోర్ట్ రేటు 3070 అండి కాకినాడ డెలివరీ. 100 రూపాయలు కిరాయి పోతుంది సార్. 1500 మిల్ డెలివరీ కొన్నా కూడా వాళ్ళకి ఏం గిట్టుబాటు అవ్వదండి. అందుచేత ఆ రేటు కూడా కొంచెం పెంచడం కూడా దాన్ని ఏనా చేయగలం చూడమనండి సార్. ఎక్స్పోర్టర్స్ వాళ్ళకి వచ్చి ప్రాఫిట్ తగ్గించుకుని కాస్త రేటు పెంచమనండి sir.
Thank you Konaseema. Next East Godavari పదండి.
రాష్ట్రంలో మినిమం 1,00,000 అయినా మాకు అలాట్మెంట్ ఇవ్వకపోతే గట్టెక్కే పరిస్థితి లేదనేది మా అందరి అభిప్రాయం. నిన్న ఫీల్డ్ లెవెల్లో పరిస్థితిని బట్టి చూస్తే రైతులందరూ కూడా పీపీసీలే కొనుగోలు చేయాలంట. మీరు స్టేట్ మీద అడ్జస్ట్ చేసుకుంటారు, ఎలా అడ్జస్ట్ చేస్తారు? ఈ పర్టికులర్ ఈ కోనసీమ జిల్లాకు మట్టికి మేము అదనంగా ఎక్కువ టార్గెట్ ఇవ్వమనేది ఒకటి సార్. అదే ఇందాక జేసీఆర్ చెప్పినట్టుగా ఈ యొక్క ప్రాక్టికల్ ప్రాబ్లం ఉందండి. కొంచెం బట్టి మీరు ఇండికేషన్ బట్టి ఎక్కడ ముందు.